ఆ చట్ట ప్రకారంగా ఈ భూమికి హక్కుదారులు మీరే. దానికి ఏదో పట్టా రూపంలో ఉంటేనే నాదని అనుకోకండి. గవర్నమెంట్ భూముల చట్టం ప్రకారంగా అయితే గవర్నమెంట్కి, లేకపోతే మనకి. ఆ పట్టుదలతోటి మీరు చేయాలి. రెండోది, ఇప్పుడు కొత్తగా మనకు ఇంకో హక్కు వచ్చింది. మొన్నటిదాకా దాని గురించే మాట్లాడుకున్నాం. ఇప్పుడు 2024 నవంబర్ 11వ తారీఖున, 30వ తారీఖున మనకు కొత్తగా ఒక ఆధారం వచ్చింది. ఏమిటి ఆధారం? ఎర్రకాలువ అటు ఇటు ఉన్నవాళ్ళు కొంతమంది ముఖ్యమైన వాళ్ళు మన వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే ఏం చెప్పింది? ఈ భూములు అక్కడ స్థానికంగా ఉన్న పేదల సాగుకి ఇవ్వాలి, పట్టాలు ఇచ్చేదానికి ఇక్కడ ఉండదు. ఇదే కాదు, రిజర్వాయర్ కోసం కొన్న ఏ భూముల్లో అయినా సరే, ఇక్కడే కాదు దేశంలో ఎక్కడైనా సరే దానికి పూర్తి స్థాయి పట్టాలు ఇచ్చేది ఉండదు. దానికి ఏక్సాల్ పట్టాలే ఉంటాయి. ఏక్సాల్ అంటే హిందీ పదం, తెలుగులో ఒక్క సంవత్సరం అని అర్థం. ఒక్క సంవత్సరానికి సంబంధించిన హక్కే ఉంటుంది. 2025లో హక్కు ఇస్తారు.